రోడ్డు ఆక్రమణను నిలిపివేయాలి. సూర్యనగర్ కాలనీ మూడవ లైన్ వాసులు. రోడ్డు ఆక్రమణను నిలిపివేసి తమకు న్యాయం చేయాలని సూర్యనగర్ కాలనీ మూడవ లైన్ వాసులు కోరుతున్నారు. కాలనీ వాసులు మాట్లాడుతూ, సూర్యనగర్ కాలనీలో మూడవ లైను ఉత్తరం వైపు 30 ఫీట్ల రోడ్డును ఊట్కూరు యాదగిరిరెడ్డి మరియు ఊట్కూరు అంజిరెడ్డి ఆక్రమించుకొని అక్రమ నిర్మాణం చేస్తున్నారని, ఈ నిర్మాణాన్ని ఆపుటకు వెళ్ళినప్పుడు కాలనీ వాసులపై దౌర్జన్యం చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ నిర్మాణం చేస్తున్నారని ఆరోపించారు. ఈ రోడ్డులో 1993 సంవత్సరం నుండి ఇప్పటి వరకు రాకపోకలు సాగుతున్నాయని, సర్వే నెంబర్ కోరటానికి సమయం అడిగినా ఇవ్వకుండా నిర్మాణం చేస్తున్నారని తెలిపారు. కావున అధికారులు వెంటనే స్పందించి తమ రోడ్డును తమకు ఇప్పించి న్యాయం చేయాలని కోరారు.
అంబటి హరిత. మాది సూర్యనగర్ కాలనీ, ప్లాట్ నెంబర్ 38 అండి. Third line. మాకు అసలు రోడ్డు లేకుండా చేస్తురండి. ఈ సూర్యనగర్ కాలనీ అంటే మూడు లైన్లు అండి ఇవి. First line, second line and third line. మాది థర్డ్ లైన్ అనమాట. మాకు 30 ఫీట్స్ రోడ్డు ఉంది. రోడ్డు బ్లాక్ చేస్తున్నారు. మాకు అసలు డ్రైనేజ్ కూడా లేకుండా ఇప్పుడు ఈరోజు డ్రైనేజ్ మించే మొత్తం గోడ కట్టేస్తున్నారు. మేము కనీసం ఒక 10 డేస్ ఆగండి, మొత్తం మాది క్లియర్ చేసినాక మాకు ఎంతవరకు ఉందో, మాకు ఎంతవరకు ఉందో అది చూసినాక డ్రైనేజీ మించి కట్టడం వీల్లేదని మేము ఇప్పుడు ఇట్లా అడుగుతున్నాం వాళ్ళని. కానీ వాళ్ళు డ్రైనేజీ మించి ఆల్రెడీ కట్టేస్తున్నారు గోడ. మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. 2 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం మేము, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా రోడ్డులే మా పిల్లలకి, నల్గొండ పబ్లిక్ స్కూలే అండి మా పిల్లలది. చిన్న పిల్లలు. మాకు ఇట్లా రోడ్డు బంద్ చేస్తే మేము ఎక్కడికైనా ఎవరినైనా అడగాలి. ఎవరిని అడిగినా కూడా మే డెడ్ ఎండ్ చేస్తాం, అది ఇది అని మాట్లాడుతుర్రు. ఎట్లా చేస్తారండి? మా బాధ ఏంటంటే, ఆ రెండు లైన్లకి రోడ్డు ఉండి, డ్రైనేజీ ఉండి, మా లైన్కి రోడ్డు లేదంటే మేము ఎట్లా ఒప్పుకోవాలి? మేము పోరాడొద్దా? ఎంతసేపు ఉన్నా ఎవరి దగ్గర పోయినా కూడా రోడ్డు లేదు, డ్రైనేజీ లేదని మాట్లాడుతుర్రు. మాకు అసలు రోడ్డు కావాలి, డ్రైనేజీ కావాలండి. మాకు న్యాయం కావాలి. మీకు న్యాయం కోసం ఎంతైనా పోరాడతాం, అంతే అండి. 30 ఇయర్స్ నుంచి ఉన్న డ్రైనేజ్ ఇప్పుడు ఎందుకు ఉండదండి? ఇప్పుడు ఎట్లా తీసేస్తారు డ్రైనేజీ? మాకు చెప్పకుండానే సింటెక్స్, అది ఫస్ట్ లైన్లో సింటెక్స్ ఉంటే అది చెప్పకుండానే పలగొట్టేసిర్రు, మొత్తం పలగొట్టేసిర్రు. ఇప్పుడు వచ్చేమో ఆగండి, ఒక వారం రోజులు ఆగండి, మా పేపర్ టైం ఇవ్వండి, ఒక 10 డేస్ టైం ఇచ్చి మా బండా నరేందర్ సార్ దగ్గరకు అందరూ వచ్చి మాట్లాడుకోండి అని మేము ఒక 2-3 నెలల నుంచి అడుగుతుంటే వాళ్ళు రావట్లేరండి. వాళ్ళ తప్పు లేనప్పుడు వాళ్ళు ఎందుకు రారు? బండా నరేందర్ సార్ కాడికి ఎందుకు వచ్చి మాట్లాడరు? మేము అడిగేది, ఆ సార్ అంటున్నాడు, మీరు రండి అయ్యా, మాట్లాడుకుందాము, మాది ఎంతవరకు ఉందో. లేఅవుట్లో ఉన్న రోడ్డు ఎందుకు ఉండదు అసలు? లేఅవుట్లో ఎందుకు ఉంది రోడ్డు? 30 ఫీట్ల రోడ్డు. కోర్టులో గెలిచినాం అంటుర్రు. ఆ పేపర్స్ తీసుకురండి. కోర్టులో ఎప్పుడు గెలిచిర్రు, ఎట్లా అనేది, ఈ రోడ్డు ఉన్నది, లేఅవుట్లో ఉన్నది, ఆ పేపర్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర. ఇప్పుడు లేదని ఎట్లా చూపిస్తారో ఆ పేపర్స్ తీసుకొని బండా నరేందర్ కాడికి రావాలి ఎవరైనా కూడా.
అప్పుడు తెలుస్తుంది ఉన్నదా లేదా.
రమ్మంటే రావట్లేరు మళ్ళా. వాళ్ళ తప్పు లేనప్పుడు ఎందుకు రారండి? వచ్చి మాట్లాడుకొని సార్ ఏమంటారో విని అప్పుడు కదా వీళ్ళు చేయాల్సింది. ఎట్లా తొందర తొందర ఎందుకు చేస్తున్నారు? ఒక 1 వీక్ బ్యాక్ వీళ్ళే వస్తా అని చెప్పారు. బండా నరేందర్ సార్కి వచ్చి మేము మాట్లాడతాం అని అన్నోళ్ళు ఇక్కడ వచ్చి మీటింగ్ పెడుతున్నారు. అక్కడికి రమ్మంటే మాత్రం ఎవ్వరు రావట్లేరు.
మేము రామంటారు.
ఈ మా సార్ వాళ్ళు వీళ్ళందరూ పోయి అక్కడ బండా నరేందర్ సార్ కాడ ఉన్నారు. వీళ్ళు రారనేసరికి వాళ్ళు వచ్చేసిర్రు. ఎంతకని మేము ఎంతకని తిరగాలి?
చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోతానికి ఇబ్బంది అవుతుంది.
డ్రైనేజీ, రోడ్డు
డ్రైనేజీ మొత్తం పోతుందని భయపడుతున్నామండి. అదొక్కటే మాకు డ్రైనేజీ కావాలి, కొంచెం పిల్లలు పోతానికి రోడ్డు కావాలండి. ఇక పిల్లలు ఇంకా చిన్న చిన్న పిల్లలు, అది రోడ్డు ఉన్నదనే మేము ఇక్కడ కొనుక్కున్నాం అందరం. అట్లా 15 మంది కొనుక్కొని ఇప్పుడు రోడ్డు లేదంటే చాలా మేము బాధపడుతున్నామండి దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు రోడ్ లేదంటే మాకు అన్యాయం.
అందుకే ఏదన్నా ఒకటి చేయండి కొద్దిగా.
30 ఇయర్స్ నుంచి డ్రైనేజీ అనేది 30 ఇయర్స్ నుంచి ఉందండి.
30 ఇయర్స్.
ఇప్పుడు.
మాది సూర్యనగర్ కాలనీ అండి, ప్లాట్ నెంబర్ 40. మాకు 2 లైన్లకు రోడ్ ఇచ్చిండ్రండి. ఈ లైన్కి రోడ్ ఇవ్వమంటే మీకు రోడ్ లేదు, మీకు డెడ్ ఎండ్ అంటున్నారు. మాకు పిల్లలు ఎన్పిఎస్ పిల్లలండి, ఎక్కడి నుంచి వెళ్తారు, ఎట్లా వెళ్తారు, ఎన్నిసార్లు ఆడవాళ్ళు బయటకు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దీనికి మాకు ఎట్లయినా సరే మేము ఎక్కడికి పోయినా మాకు అన్యాయం జరగట్లేదు. మాకు ఈ రోడ్డు కావాలి, డ్రైనేజీ కావాలి, మాకు మీరే ఏమైనా సాయం చేయండి.
న్యాయం చేయాలి.
ఎక్కడికి పోయినా కానీ మాకు రెస్పాన్సే ఇవ్వట్లేదు సార్.
ఆ రెండింటికి.
మేము చైర్మన్ దగ్గర కూడా వెళ్ళినాం.
చైర్మన్ కాడికి కూడా, బుర్రి శ్రీనివాసరెడ్డి కాడికి కూడా వెళ్ళినాం సార్. మీకు రోడ్ లేదమ్మా అని చెప్తున్నాడు ఆయన. ఆ రెండింటికి వచ్చినాక మాకు ఎట్లా ఉండదు సార్?
ఆ రెండు లైన్లకు మాట్లాడిండు కూర్చొని, మా లైన్కు మాట్లాడమంటే మీకు లేదని వెళ్ళగొడుతురు మమ్మల్ని.
మాకు ఎట్లా ఉండదు మళ్ళీ. మాకు ఎట్లయినా సరే న్యాయం చేసి మాకు రోడ్డు ఇప్పించండి సార్, అంతే.